Hello guys, welcome back to my channel Abhignareddy.
guys,
అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి నేను అక్షయ ఇద్దరం కలిసి first of all okay, so first of all చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ హోమ్ టూర్ తర్వాత the most requested will be pranks చేయమని చెప్పి చాలా అడుగుతూనే ఉన్నారు.
నా పేరు అక్షయ కాదు, ఐషు. pranks.
మేమైతే ఇప్పుడు లిటరల్లీ డోర్స్ అన్ని లాక్ చేసుకొని వేసేసుకొని కంప్లీట్గా లోపల కూర్చొని నిదానంగా మాట్లాడుతున్నాం అనమాట. సో that ఎవరికి ఏది వినిపించదని చెప్పి, because we're pranking on our parents.
parents.
So
అది చాలా కష్టం. ఎట్లనో అక్క అది రిజల్ట్స్ అప్పుడు చేసింది, అది నమ్ముతారు బాగా, అందుకు చేసినాం.
yeah, first of all మా ఇంట్లో ప్రాంక్స్ చేయాలంటే అండ్ మోర్ ఓవర్ ఎక్కువ మంది ప్రాంక్స్ అడుగుతా ఉన్నారని చెప్పి మా నాన్నకి తెలుసు, మా అమ్మకి కూడా తెలుసు. సో అందుకే ఇంకా కష్టం అనమాట మాకు.
That అమ్మ మీద ప్రాంక్స్ అడుగుతున్నారని కూడా అమ్మకు తెలుసు.
సో చాలా కష్టం అనమాట. మేము ఏం మాట్లాడినా కూడా అమ్మ ఇది ప్రాంక్ కదా, ఇది ప్రాంక్ కదా అంటానే ఉంటుంది ప్రతిసారి. సో అందుకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. బట్ ఈసారి చేసే ప్రాంక్ అయితే మా అమ్మకి అస్సలు డౌట్ రాదు, because మా అమ్మ మీద ఒకటే చేయట్లేదు, మా అమ్మ మా నాన్న మీద.
డౌట్ వస్తుంది, ఒకే ఒక ఆప్షన్, ఈ అమ్మాయి ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంది కింద పక్క అనిపిస్తుంది.
అండ్ దేని గురించి ప్రాంక్ అంటే మీరు ఆల్రెడీ తమ్నేలో చూసుంటారు. I don't know ఎంత క్లారిటీగా తమ్నేలో మీకు అర్థమైందో లేదో, బట్ ఇప్పుడైతే మేము క్లారిటీగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. యాక్చువల్లీ the thing is, మా చెల్లి
ఇప్పుడే ఇందాకే ఒక హాఫ్ అన్ అవర్ ఏంటది నేను బయట
షీస్ గోయింగ్ టు క్లాస్ అనమాట, లాంగ్వేజెస్ నేర్చుకునేకని చెప్పేసి, ఇంకా కొంచెం బ్రష్ అప్ కావడానికి అని చెప్పి she's going to class. So every day morning and afternoon she'll be going. కాబట్టి ఈ రోజు ఏంటంటే మాకు 3 వరకు, ఈ రోజు నుంచి ఆఫ్టర్నూన్, నార్మల్గా అయితే యూజువల్గా అయితే మార్నింగ్ అనమాట, ఎవ్రీడే పోతుంది.
ఈ రోజు నుంచి ఆఫ్టర్నూన్, ఇప్పుడు మార్నింగ్.
అండ్ మా చెల్లి every day first of all prank చేయాలి అనేది మాకు వేరే వేరే థాట్స్ ఉన్నాయి, చాలా థాట్స్ ఉన్నాయి. బట్ ఎవరో మీలోనే ఎవరో ఒకరు they gave this idea అనమాట. నేను మా చెల్లి ఇద్దరం కలిసి చదువుతా ఉన్నాము ఆ ప్రాంక్ ఐడియాస్. దాంట్లో మాకేమనిపించిందంటే గోల్డ్ మీద ప్రాంక్ చేయండి ఆర్ ఏదైనా వస్తువు పోయిన దాని మీద ప్రాంక్ చేయండి అని ఎలా ఉంటుంది రియాక్షన్స్ చూద్దామని చెప్పి చాలామంది అడిగినారు.
కరెక్టే,
సో మాకు అనిపించింది అవును కదా నిజమే, because ఏదన్నా కూడా గోస్ట్ ప్రాంక్ అయినా లేకపోతే ఏదైనా వేరే అదర్ ప్రాంక్స్ అయినా, because I even had that also in my mind.
ఎవరికైనా గోల్డ్ అంటే నమ్ముతారు
ఎవరైనా కూడా ఏ న్యూసెన్స్ ఏంది, నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు ఏంది ఇది అన్నట్లు ఒక పాయింట్ ఆఫ్ టైంలో ప్రాంక్ అని అర్థమవుతుంది.
అని అనిపిస్తుంది,
బట్ ఈ గోల్డ్ are ఈ ఇలాంటి విషయాలలో అయితే వాళ్ళకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్రెయిన్కి అది తట్టదు, ఓకేనా?
అనిపిదంతా
Because exam fail దాని గురించి and gold, next gold or ఏదైనా వస్తువులు ఇంపార్టెంట్ అయిన వస్తువులు పోయినాయి అంటే అస్సలకి ఏమంటారు ప్రాంక్.
ఐడియా రాదు, ఏ ప్రాంక్ రా ఇది అన్నట్టు ఐడియా రాదు. ఫస్ట్ అర్రే ఎట్లా పోయింది, ఎక్కడ పోగొట్టుకున్నావు అని వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సో అందుకు మేమిద్దరం ఏమనుకున్నామంటే దాని గురించి ప్రాంక్ ఇద్దాం అనుకున్నాము. అది కూడా నా మీద చేస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది ఖచ్చితంగా. సో అందుకే ఈ పిల్ల మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాం.
ఎందుకంటే తను బయటకు వెళ్ళదు మోస్ట్లీ.
యా ఈ పిల్ల వెళ్ళొచ్చింది కాబట్టి ఇవాళ అయితే ఈ పిల్ల మీద ప్రాంక్ చేయాలి.
నేను ఇందాకే పోయించాను
అండ్ ఆల్సో if నా మీద ప్రాంక్ చేసినా కూడా మొత్తం, ఓ సారీ, నా మీద ప్రాంక్ ఒకవేళ చేసినా కూడా ఇంట్లోనే ఉంటుంది కదా, సర్చ్ చేయి ఏం కాదు ప్రాబ్లం లేదని కూల్గా మాట్లాడతారు.
ఈ నా మీద కాదు, మా పేరెంట్స్ మీద.
బట్ మనం దీన్ని హై రేంజ్లో హై లెవెల్లోకి తీసుకుపోవాలి అంటే ఈ పిల్ల మీద ప్రాంక్ చేయాలి. సో అందుకే ఈ పిల్ల మీద ప్రాంక్ చేస్తాం అనమాట. అండ్ ఏ ప్రాంక్ అంటే బ్రాస్లెట్ ప్రాంక్ అనమాట. బ్రాస్లెట్ పోయింది అని చెప్పేసి.
బ్రాస్లెట్ అంటే ఈజీగా పోగొట్టుకోనికి స్కోప్ ఉంటుంది. రింగ్స్ ఇవన్నీ అన్నా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి.
యా, అండ్ ఆల్సో ఇవాళ ఈ అమ్మాయి కార్లో వెళ్ళలేదు, she went through scooty అనమాట. స్కూటీలో పోయింది, ఈ పిల్ల ఒక్కటే పోయింది. సో అందుకు ఇంకా ఈజీ అనమాట మాకు చెప్పడానికి పోయిందని.
అండ్ మోస్ట్లీ వాళ్ళకి నాకు తెలిసి డౌట్ రాదు, ఐషు పోగొట్టుకోదు, చాలా జాగ్రత్తగా ఉంటుందని కూడా వాళ్ళకి అనిపించచ్చు. కానీ ఇంకా అంతా అభిజ్ఞ చేతుల్లో ఉంది, ఒప్పించి అండ్ అది ప్రాంక్
అంటే నేను కొంచెం హై లెవెల్లో తీసుకోవాలి. యాక్చువల్లీ మేము ముందు నుంచే మార్నింగ్ నుంచే ప్రాంక్ అని అనుకున్నాము నేను. యాక్చువల్లీ మార్నింగ్ కాదు కదా, నిన్న నైట్ నుంచే మేము ఆల్రెడీ అంత ప్లాన్ వేసుకున్నాం.
ముందు నుంచి ఫస్ట్ నా మీద చేద్దాం అనుకుంది, నా మీద అది అవ్వదు ఆల్రెడీ చేసేసారని. ఇంకా నా మీద ఆల్రెడీ చేసింది కదా.
అంత సీన్ లేదు గైస్, ఇదంతా జుజుబి. ఓకే, సో నిన్న నైటే మేము అనుకున్నాం అనమాట. సో ఇవాళ ఆ పిల్ల ఏమైందంటే కింద స్కూటీ పెట్టేసి చకచకా పైకి వచ్చేసింది. నేను పైనే ఉన్నా, నేను చెప్పిన కింద ఎక్కువసేపు ఉండకు, పైన వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి. ఎందుకంటే మా అమ్మ బ్రాస్లెట్ చూస్తుంది కదా, అప్పుడు అమ్మమ్మకి ఏం డౌట్ రాదు. సో ఆ డౌట్ కూడా లేకుండా ఉండడానికి కింద పెట్టంగానే టకటక పైకి వచ్చేసిందంట. అమ్మ పిలిచింది కదా, అమ్మ పిలిచింది ఐషు ఐషు అని అమ్మ పిలిచింది.
నేను నార్మల్గా వచ్చేసా పైకి, ఇంకా
But still she didn't go down. అంటే పైకి ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వచ్చింది, మనం మళ్ళీ వస్తామని చెప్పి పరిగెత్తుకుంటూ పైకి వచ్చింది.
నా ఛార్జర్ పైన ఉంది అట్లానే వచ్చేసి.
అలా అని చెప్పి వచ్చింది. అంటే కొంచెం ఏదో ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు, అసలు ఏంది ఏం జరుగుతుంది, ఎందుకు ఈ పిల్ల అంత ఫాస్ట్గా పైకి పోయిందనే మైండ్ సెట్ మా అమ్మకి రావాలని చెప్పి అంత ఫాస్ట్గా పైకి రమ్మన్నాను అనమాట. సో ఇప్పుడు మనకు ఫస్ట్ ఒకటైతే వచ్చేసింది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ 4 minutes 40 seconds నాకు అట్లా చూపిస్తా ఉంది వీడియోలో. సో ఇంకెక్కువ లేట్ వద్దు, let's go down and start the prank.
Let's start the prank.
And also ఇంకా మేము లంచ్ చేయలేదనమాట. అండ్ ఆల్సో నేను కెమెరా ఎక్కడ సెట్ చేసుకోవాలని కూడా నేను ఆలోచించుకోవాలి, ఎందుకంటే మేము ప్రాంక్ చేయడం వరకైతే అనుకున్నాం కానీ కెమెరా సెట్టింగ్ ఎక్కడ అనేది మాకు అర్థం కావట్లా.
ఇంకా మోస్ట్లీ హాల్లో చేయాలి,
హాల్లోనే, మోస్ట్లీ హాల్లోనే. ఎందుకంటే నేను ముందు పెట్టిన ప్లేస్లో పెట్టాను అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది కదా ప్లేస్మెంట్. సో ఆ ప్లేస్మెంట్లో పెట్టకూడదు, ఇంకా వేరే ఏదైనా ప్లేస్మెంట్లో పెట్టాలా.
అది కిచెన్ లేదు ఆయన ఇప్పుడు హాల్లో చేయాలి ఇంకా.
అదే అందుకే. సో అక్కడికంటే హాల్లో ఇప్పుడు అందరు హాల్లోనే తిన్న తర్వాత కొంతసేపు ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, ఆ టైం మాత్రమే నాకు ఉంటుంది. పడుకునేకి వెళ్తారు, అప్పుడు కావాలంటే నేను పిలిస్తే అప్పుడు బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు మాత్రమే హాల్లో ఉంటారు, లేకపోతే మా డాడీ హాల్లోనే ఉంటాడు కదా. సో మళ్ళీ మా నాన్న కూడా ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది అనమాట, అంటే ప్రాంక్ అని చెప్పేయాల్సి వస్తుంది.
ఎస్
సో నాకు అది వద్దు, ఎందుకంటే ఇద్దరిని ప్రాంక్ చేయాలి ఈసారి మాత్రము కదా. లాస్ట్ టైం డాడీ మధ్యలో లాస్ట్లో వచ్చినాడు. సో ఇప్పుడు
మోస్ట్లీ అంటే ఇంకా 70% ప్రాంక్ అయిపోయినప్పుడు టైంలో దిగినాడు డాడీ.
వచ్చినాడు. అండ్ మెయిన్గా ప్రాంక్ మా అమ్మ మీద అన్నట్టే ఉండింది. సో ఈసారి అట్లా కాదు,
మా డాడీ అంతా నమ్మడు, అందుకు మేము ఎక్కువ మా అమ్మ మీదనే ఎక్కువ ప్రాంక్స్ చేద్దామని మా ప్లాన్.
హోప్స్ ఎక్కువ పెట్టుకున్నాం అనమాట. కానీ ఈసారి let's hope for the best. And నేనైతే ఎంతవరకు తీసుకుపోవాలో ఆ క్రిటికల్ కండిషన్ వరకు తీసుకుపోతాను.
నేను కూడా
యా, ఈ పిల్లది ఏముండదు, ఈడంతా అదే చెప్తుంది కదా, ఈసారి పోయిన తర్వాత నవ్వుతుంది.
నాకు నవ్వు వస్తుంది, అది ఒక్కటే ప్రాబ్లం.
నేనేం చేయలేను.
నిజం చెప్పాలంటే ఈ పిల్ల మీద ప్రాంక్ చేయడమే చాలా ఈజీ. ఎందుకు తెలుసా, మేము యాక్టింగ్ బాగా చేస్తాం, నవ్వము. ఈ పిల్ల ప్రతిదానికి నవ్వేస్తుంది గైస్, ప్రతిదానికి నవ్వేస్తుంది.
అడే ఒకడు చచ్చిపోతున్నా నవ్వు వస్తుంది నాకు ఏందో అది.
ఈసారి నవ్వినాం అనుకో నిజంగా మర్సంగా ఉండదు, నిజం చెప్తున్నా.
నేను నా కోపమైన సిచ్యువేషన్స్ని గుర్తు తెచ్చుకోవాలి, అదొకటే నాకు.
ఏదో ఒకటి చేసుకో, నవ్వడం అయితే నవ్వాకు ప్లీజ్.
ఓకే,
సో ఇంకా లేట్ ఎందుకు, కిందికి వెళ్ళిన తర్వాత, అంటే ఇప్పుడే కాదు, మేము ఇప్పుడు ఇంట్రో తొందరగా తీస్తున్నాము, సో that time దొరకంగానే టక్కున ప్లేస్ చేసి టక్కున స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి. ఈ పిల్ల ఇప్పుడే ఇప్పుడే తీసేసే బ్రాస్లెట్ తీసి ఇక్కడే పైన పెట్టేస్తావా, ఏడైనా పైన పెట్టేస్తుంది. ఈ పిల్ల రూమ్లోనే పెట్టేసుకుంటుంది. అండ్ ఆల్సో ఒకవేళ వెతకడానికి పైకి వచ్చినా కూడా స్కోప్ లేని చోట పెట్టేసు. ఈ పిల్లకి తెలుసు ఎక్కడ పెట్టాలో. సో ఈ పిల్ల అయితే పెట్టేసుకుంటుంది.
నేను పెట్టే చో అంటే ప్లేసెస్ అందరికీ తెలుసు.
ఈ పిల్ల ఎట్లా తెలుసా గైస్, పాతకాలంలో రాజులు ఉంటారు చూడు, వాళ్ళు నిధి కోసం అని చెప్పి ఎక్కడెక్కడో పెట్టేసి ఉంటే దాని తర్వాత ఫ్యూచర్లో కొన్నాళ్ళగా తవ్వకాలలో సైడు అలా తవ్వకాలలో తెలుస్తాయి.
నిజంగా నేనైతే
ఇప్పుడు కూడా మర్చిపోతా సమ్ టైమ్స్,
నిజంగా అప్పుడప్పుడు నేను ఎక్కడో ఒకచోట డబ్బులు పెట్టుకుంటా, అది మర్చిపోయింటాను, మళ్ళీ ఎప్పుడో కనిపిస్తుంది.
మర్చిపోయింటుంది. నాకు ఎన్నిసార్లు కనిపించినాయి అట్లా. సో ఆడ పెట్టేసింది, నాకు చూపించదు ప్లీజ్, మళ్ళా అట్టే మర్చిపోతే కష్టమవుతుంది. సో ఇంకా కిందికి వెళ్ళి ఫస్ట్ లంచ్ చేసి, లంచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు నిద్రపోయేదానికి పోయినప్పుడు ఈ ప్రాంక్ చాలా. మీరు వాళ్ళు నిద్రపోవాలి కదా పాపం వాళ్ళ మీద అలా వేస్తున్నారని చెప్పదు, మీరే చెప్పినారు ప్రాంక్, మీరే చెప్పినారు ప్రాంక్ చేయమని. సో మేము ప్రాంక్ చేస్తున్నాము, మళ్ళీ మీరు మా మీద వేసుకోవద్దు ఓకేనా.
ఎక్కువసేపు ఏం కాదు,
ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక 15 to 20 minutes.
అంటే వాళ్ళు నమ్మేంత వరకే. ఇంకా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీరియస్ని బట్టి అనమాట, ఎంత సీరియస్గా పోతా ఉందని చెప్పి. ఈసారి అయితే నేను కొంచెం సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నాను కదా. లాస్ట్ టైం చాలా సీరియస్ అయిపోయింది, ఈసారి కూడా అలానే తీసుకోపోదాం అనుకుంటున్నాను.
అది మార్క్స్ మేము ఎక్కువ అంటే కరెక్ట్ మా పేరెంట్స్ గురించి మాకు తెలిసి ఉంటుంది కదా, ఏ అంటే పాయింట్స్లో. బట్ గోల్డ్ అంటే ఎవరైనా పేరెంట్స్ అట్లానే రియాక్ట్ అవుతారు, మా పేరెంట్స్ ఒకటే కాదు, ఎగ్జామ్స్ది కూడా అంతే mostly.
And also risk at your own choice, మీరు కనుక చేయాలనుకుంటే మీదే రిస్క్, నాకు సంబంధం కూడా లేదు. Okay, so anyways let's get into this video. Let's go, let's go.
అలా చెయ్యకు, నా టీవీది
Guys, ఈ అమ్మాయి కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇక్కడ. అది ఆ అమ్మాయి టీవీ అంట. నేను ఐషు, నేను ఇప్పుడు నీ టీవీ నేను ఏడ తీసుకుపోవట్లేదు ఐషు, అది అక్కడే ఉంది.
ఇక్కడ అతికిచ్చింది, అది ఫోను ఇట్లా గట్టిగా లాగుతుంది
గట్టిగా నేనేం లాగలా, ఓవర్ యాక్షన్ చెయ్యకు.
చేస్తా.
గైస్ ఒకసారి అక్కడ చూడండి, లక్కిరెడ్డి అక్షయారెడ్డి అని ఆమె పైన రాసుకోవడం అంతా నిబ్బి
ఇంకా అప్పుడైతే ఇంటర్లో అన్ని ఇక్కడ అన్నీ ఉండిండే అన్నీ
మొత్తం అన్నీ రాసుకొని ఆడంతా పెట్టుకొని ఉండింది. నేను షెడ్యూల్ రాసుకో ఐషు అంటే మా లక్కిరెడ్డి అక్షయారెడ్డి అది ఇది అని రాసుకుంటా ఉంది. Okay, so anyways let's do it. Literally నేను చూడండి నైట్ డ్రెస్లో ఉన్నాను, ఎందుకంటే నేను బయటికి పోలే, నాకు కొంచెం పని ఉంది,
This is కుర్ది, ఇది స్టైల్ న్యూ ఫ్యాషన్ నేర్చుకుంటున్నాను.
సో అదే వేసుకున్నా. ఇప్పుడు నేను మారిస్తే మళ్ళీ డౌట్ వస్తుంది, సో అందుకే నేను ప్యాంట్ కూడా ఏది చేంజ్ చేయట్లేదు, సేమ్ ఎట్లున్నా అట్లే.
నేను కూడా ఎడ్డిదానిలా పోతా కిందకి.
ఈ పిల్ల అంటే బయటికి పోయింది కాబట్టి it's fine, but నేనైతే ఇంట్లోనే ఉన్నా కాబట్టి అయినా కూడా నేను ఏం అవుట్ఫిట్స్ ఏం మార్చట్లేదు guys. So let's do it. And మేము ఎందుకు గట్టి గట్టిగా మాట్లాడతామంటే, ఈవెన్ మేము గట్టిగా మాట్లాడినా కింద వినిపించదు, ఎందుకంటే it's locked. So let's do it.
దాదాపుగా నేను ఏంది ఎంతసేపు అయింది ఇప్పుడు టైము? నీకు చెప్పి 12 అవుతా ఉంది.
మే టీవీ ఆఫ్ చేయి ఫస్ట్, ఫస్ట్ టీవీ ఆఫ్ చేయి.
12 నుంచి ఎంతసేపు ఇప్పుడు?
మా చెప్పినావు అసలు అమ్మ డాడీకి?
తొందరరా లేట్ చేయకు.
ఉండు, ఫోన్ అయిపోయింది డాడీది, డాడీ ఫోన్ అయిపోయింది చెప్తా.
ఏమని ఏమని
పిల్ల కథలు పడుతుంది, ఎంత కథలు అంటే దొంగ అదేంది పడేసుకొని ఇప్పుడు వచ్చి టీవీ చూస్తా ఉంది మామూలుగా.
తొందర.
ఏ పడలేదక్క,
ఏం పడింది?
మళ్ళీ ఎట్లా పోయింది?
అదే పడింది.
ఆహా ఎట్లా పోయింది మామూలుగా అంటే అంత అజాగ్రత్తగా ఉండి అట్లా పోతే ఓకేనా నీకు?
ఏం మే ఫోనా? ఫోన్ కింద పడిందా?
ఉంది.
ఫోన్ కింద పడింది కాదు, ఇప్పుడు నేను చెప్పినాను అనుకో, అసలు చెప్పలేదు ఇంకా అమ్మ వాళ్ళకి.
ఏ
బ్రాస్లెట్ పోగొట్టుకునింది.
బ్లాస్ట్ పోయిందా? నిజమా?
ఏడపోయింది?
సారీ
ఏడపోయింది?
నిజంగా పోయిందా?
తెలీదు
నా ఏం లా ఫస్ట్ ఫస్ట్ పోయింది, ఆడ పార్కింగ్ చేసింది, పార్కింగ్ చేసి ఇడికి రాగానే అదే చెప్తున్నా, పార్కింగ్ చేసింది, ఆడ పెట్టింది, పరిగెత్తుకుంటా పైకి
నీకెవరు చెప్పినారు?
మా కాదు డాడీ, క్లాస్ అయిపోయినాక చూసుకున్నా ఉంది.
వచ్చి నాకు చెప్పింది బ్రాస్లెట్ పోయిందని.
తర్వాత నేను ఇంటికి వచ్చేసరికి నేను వాచ్ తీస్తున్నా, ఆ టైంలో బ్రాస్లెట్ చూస్తే లేదు.
అదెట్లా పోతుంది మా బ్రేస్లెట్ పోయేటప్పుడు నేను చూసినా, నేనే గేట్ తీసింది నీకు.
నాకు మా నేను క్లాస్లో పోయింది అనుకున్నా కూడా క్లాస్లో ఉండింది.
జాగ్రత్త అమ్మా అని కూడా అన్నా. నువ్వు యాడ చూసుకున్నావు లాస్ట్?
రిటర్న్ జర్నీ వచ్చేటప్పుడు అంటే క్లాస్ అయిపోయినాక ఇంకా
ఆల్రెడీ అంతా వెతకడం అయిపోయింది, అదేంది స్కూటీలో చూసినాం, అన్నీ చూసినాం.
ఇప్పుడు యాడికి పోయినావు ఫస్ట్ ఉదయం? యాడికి పోయింది?
ఉన్నిందంట డాడీ, ఆడ కంప్యూటర్ క్లాస్ దగ్గర ఉన్నిందంట, మళ్ళీ తర్వాత వచ్చిందంట, పెట్రోల్ పట్టించుకునిందంట. అయిపోయినాక ఎవరికో ఒకరికి ఏదో దానం ఏదో చేసిందంట, అంటే 5 రూపీస్ 10 రూపీస్ ఎంతో ఇచ్చిందంట.
కాదు కాదు పెట్రోల్ పట్టించుకున్నా అంతే, ఏం చేయలే.
అంతే.
ఏం చేయలేదా? మళ్ళీ నాకు అన్నావే ఇందాక ఇచ్చిన.
అందుకే నేను చెప్తూనే ఉన్నా, బా అమ్మాయికి వద్దు బా వద్దు అంటే అనవసరంగా నిన్న పెట్టినావు.
షర్ట్
డాడీ ఉండదు డాడీ, ఇప్పుడు వెతికినా.
వెతికి అంటే వెతకోకుండా అట్లనే ఉంటారా?
మా
నేను ఎంత చిలక్కి చెప్పినట్టు చెప్పినా వద్దు బా అమ్మాయికి బ్రేస్లెట్, మళ్ళీ గాజులు వేసినాడు గాజులు.
మా ఉండు
మా నేను చెప్పినా మా పిల్లకు మొత్తం
స్కూటీ పెట్టిన చోట తిన్నారు.
మా అంతా వెతికినా.
చూసినా నేను,
అరే మీకు అర్థం కావట్లా, వాచ్ చేసేటప్పుడు చూసింటే లేదు.
బయటకు పోయి సరౌండింగ్స్ దగ్గర కూడా చూసినాము.
పడు కారుతా తీసుకో తీసుకో కారు బండిలోనో దేంట్లో దాంట్లో పోయి తొందరగా కానీయాలి, లేకపోతే మనం అంటే కాదు ఎక్కడికెక్కడికి పోయినారు ఇప్పుడు?
డాడీ దొరకదు డాడీ మోస్ట్లీ.
ముందు ఇన్స్టిట్యూట్, తర్వాత పెట్రోల్ బంకు.
క్లారిటీగా చెప్పు ఏ సైడ్కి పోయినావు.
డాడీ ఫస్ట్ నేను ఎప్పుడు క్లాస్ పోయినట్టు పోయినా డాడీ, క్లాస్ అయిపోయింది అంత ఉండింది. మళ్ళీ రిటర్న్ జర్నీ అప్పుడు సంవత్సరం పట్టించుకుంటా నేను, అప్పుడు కూడా ఉంది. తర్వాత అంతా అయిపోయినాక పాకెట్స్ కూడా ఎత్తుకున్నా లేదు. తర్వాత సరేలే అని ఇంకా ఇంటికి వచ్చినాక వాచ్ తీస్తాను. ఆ టైంలో బ్రాస్లెట్ ఉందన్న లేదు, అది జరిగింది.
అవును అసలు నువ్వేం చిన్న పిల్లవ
చూడు అంటారు.
మా
లంగిరా.
అవును, ఎవరో అడుక్కునే వాళ్ళకు ఒక 5 రూపాయలు ఇచ్చింది.
ఎవరికి అడుక్కునే ఆమెకి అప్పుడు ఏమైనా పోయింటాది, అప్పుడే పోయింటాది ఖచ్చితంగా నాకు తెలుసు.
అప్పుడు ఎట్ట పోతుంది 5 రూపాయలు?
దాని తర్వాత ఇంకా అప్పుడే చూసుకోలేదంట.
అయితే ఏమి అమ్మాయి వచ్చి అర్ధ గంట పైన అవుతా ఉన్నా కానీ చెప్పుకోకుండా మనకు చెప్పుకోకుండా
ఎతికినావా నువ్వు అసలు?
వెతికా అంతా.
మొత్తం ఎతికినావా? ఎతికిందే
బయట అంతా వెతికినాము, యూతల్ సైడ్ కారిడార్స్
నువ్వు పోయినావా? పక్కా పెట్రోల్ బంకు, ఇన్స్టిట్యూట్, బయట ఇంటి దగ్గర వసు.
మొత్తం వెతికినాం.
ఈ పిల్ల ఫస్ట్ ఉదయం తప్ప పక్కా వేసిపోయిందా?
ఉంది చైన్లు తీసి ఆమెకు చెప్పినాను.
వేసుకోమైనా డాడీ, అయినా అది హుక్స్, చైన్లకున్న హుక్స్ కూడా కాదు, లాక్ సిస్టమ్.
ఏమని చెప్పినా? మీ జాగ్రత్త మే అని చెప్పినా.
అది ఎట్లా పోయిందో నాకు కూడా అర్థం కావట్లేదు.
ఇప్పుడు చూడు ఆ పిల్ల, ఈ పిల్ల
ఎట్లా పోయిందో కూడా నీకు కూడా అర్థం కాలేదండి. ఏంది అర్థము? నువ్వు నీకు నీదే తప్పు బా, అమ్మాయి వద్దని చెప్పినా నేను. అనవసరంగా గాజులు అమ్మాయి వేసుకోమన్నావు, వద్దులేపా ఈ ఇద్దరికి నగలే వద్దు. అయిపోయి చూస్తే చిన్నప్పుడు చూస్తే అయిపోయి చైను బ్రేస్లెట్ అయిపోయి పోగొట్టింది, ఈమె చూస్తే కడియాలు పోగొట్టింది, మళ్ళీ ఇప్పుడు బ్రేస్లెట్.
అంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కానీ ఆడపిల్లలు ఏం చేస్తారు, ఏదైనా బంగారు వేసుకుంటే బాగుంటుందని మనం అనుకుంటాము, పోగొట్టుకుంటారని మనకేం తెలుసు?
వాళ్ళకు వాళ్ళ వస్తువులే పెట్టుకోరు సరిగ్గా, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పడేస్తారు.
ఇప్పుడు కాదు, చిన్నప్పుడు ఈ అమ్మాయి ఏం చేసింది, ఏమేమి పోగొట్టింది ఈ అమ్మాయి?
అమ్మాయి చైన్ పోగొట్టింది, బ్రేస్లెట్ పోగొట్టింది.
ఒకసారి చైన్ పోగొట్టింది, ఒకసారి ఆడ పార్కులో చైన్ పోగొట్టింది, బ్రాస్లెట్ ఆడ పోగొట్టింది, తిరునాళ్ళకు పోయి వస్తూ వస్తూ పోగొట్టింది.
బ్రేస్లెట్ తీసుకున్నారు
ఈ అమ్మాయి ఏం పోగొట్టి, నువ్వు పోగొట్టావు,
నేనేం పోగొట్టలేదు చిన్నప్పటి నుంచి.
కడియాలు పోగొట్టింది.
నువ్వు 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 వెండి కడియాలు అప్పుడు చిన్నపిల్ల ఏదో అప్పుడన్నీ ఆ ఒక సంవత్సరమా
సిల్వర్ కడియాలు.
అంతే చిన్నపిల్ల, 9 నెలలు 10 నెలలు.
9 నెలలు 10 నెలలు కాబట్టి తప్పు మీది, ఎత్తుకున్నారు పోగొట్టింది. ఇప్పుడు పోగొట్టడం 100% నీదే. నీకు ఇప్పుడు 17 ఇయర్స్ కాంది.
అయినా ఆమె అంత అజాగ్రత్తగా కూర్చొని
అప్పుడే నాకు కానీ చెప్పింటే నేను ఎవరినైనా పంపించడమా, నేను పోవడమా, ఎతకడమా చేస్తా కదా.
డాడీ ఆ పిల్ల వచ్చి నాకు భయం భయంగా వచ్చి చెప్పింది. నేను కొంతసేపు నాకు చెప్దాంలే కింది, కానీ మేము అంతా వెతికినాం అవతల సైడ్ అంతా. నిజం చెప్పాలంటే ఇన్స్టిట్యూట్ సైడ్ కూడా పోయినాం, ఇన్స్టిట్యూట్ సైడ్ కూడా పోయినాం.
అందుకేలా ఇందాక పరిగెత్తుకుంటా పోయింది.
ఐస్ క్రీమ్ అని చెప్పిన
మళ్ళీ ఆమె ఐస్ క్రీమ్ అనింది.
1,00,000 రూపాయలు ఇప్పుడు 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 తులం 1,00,000 రూపాయలు, అది దాదాపుగా 18 గ్రాములు ఉంది.
అదే ఐస్ క్రీమ్ కోసం పోయి వచ్చినామంతా.
18 గ్రాములు ఇంచుమించు 2 లక్షలు అమ్మాయిది బ్రాస్లెట్.
అవును
మీకు
కాదు ఐషు, ఇప్పుడు పోయేటప్పుడు ఉన్నిందా? నువ్వు ఆడ చూసుకున్నావా ఇన్స్టిట్యూట్లో?
మా నేను రిటర్న్ వచ్చేటప్పుడు
సాధారణంగా పోగొట్టను కాదు, పోయినప్పుడే తెలుస్తుంది నువ్వు పోగొడతావా పోగొట్టని దానివా అని.
మా పిల్ల ఫేస్లో చూడు, మరి రిగ్రెట్ కూడా లేదు చూడు మొహంలో.
లోపల బాధపడుతున్నా,
ఏడ బాధపడుతున్నా, నవ్వుతున్నావు నువ్వు.
నేను చెప్పినా మీ డాడీకి వద్దు బా, అందుకే చైన్లు కూడా వేసి పంపించాను.
నాకు నొప్పి వస్తుంది అమ్మ కొట్టింది.
మీ విషయం నాకు తెలుసు కాబట్టి నేను హాస్టల్కి కూడా చైన్లు వేసాను. వద్దు మే తీసేయండి తీసేయండి అని చెప్తా.
ఇదేదో నాకేం అర్థం కావడంలే. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏం జరుగుతుంది అనేది నాకు అర్థం కావడం.
డాడీ ఆ పిల్ల వచ్చింది పైకి.
ఈ అమ్మాయి బ్రాస్లెట్ పోగొట్టింది, నువ్వు ఆ అమ్మాయి పోయి ఎతికినా అంటున్నావు.
అవును,
అది ఎతికినారా ఎతకలేదా అసలు నాకు అసలు తెలియడం లేక.
ఇందాక ఐస్ క్రీమ్ కనిపోయిందిలా, అప్పుడు అంతా అవతల సైడ్ అంతా
అవును
ఎక్కడెక్కడ ఎత్తినావు?
ఎత్తుకోసి వచ్చినాం.
సూపర్
ఎక్కడెక్కడ ఎత్తినావు?
Institute side, super
market side అంతా
అవును, ఆ మూమెంట్లో నాకు చెప్పాలా?
market side అంతా
నాకు చెప్తే నేను మనుషులు పంపిస్తా లేదా?
దొరుకుతుందేమో అనుకున్నాం, దొరకలా.
అక్కనే డాడీ చెప్పకని
ఆ రూమ్లో ఏమన్నా చూసుకోపో, మే రూమ్లో చూసుకోపో.
చూసామా?
మొత్తం ఎతికేసినాం అంతా, ఎక్కడ లేదు.
ఇట్లా ఎంతసేపు అమ్మరాని ఏయ్ ఉన్నీలే కొడితే వస్తుందా
అందుకే ఇంకా చెప్తున్నాం కూడా అర్థం కాలే, అర్థం కావడంలా. ఎట్లా పడితే అట్లా
వీళ్ళకు భయం లేదు.
పైన చూసాం మొత్తం.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
మా ఏమి చూడు మా, నేను ఆమె కొడతాను, ఆమె తిరిగి నన్ను
వీళ్ళకు భయం లేదు,
సరే సరేలే సరేలే, నేను చెప్పేది బాగా విను.
కొడతాంది.
కాదు ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి ఐషు, కరెక్ట్గా చెప్పు.
వచ్చి ఇక్కడ కూర్చొని సావు, ఇక్కడ కూర్చో. ఇంటికి వచ్చిన తర్వాత వాచ్ తీస్తా కదా డాడీ,
వీళ్ళకు భయం లేదు బా.
ముఖం కడుక్కోనికి.
మన సామాన్ల మీద లేదు, ఈ నగల ఇప్పుడు ఎంత కాస్ట్ అవుతాయి ఏంది విషయం అనేది లేదు. ఊరికి అలంకరించుకుంటారు, వెళ్ళిపోతుంటారు అంతే.
మా నేనేమన్నా చేశానా?
ఆ ఈ అమ్మాయి పోగొట్టదు, మామూలుగా పోగొట్టదు, జాగ్రత్త పడరాలే అన్ని చూసుకున్నారు ఉంటాది.
అదే కదా, చాలా జాగ్రత్తగా ఉంటుంది కదా.
ఆ అమ్మాయి అంటే ఏదో పోగొట్టాది, అందుకే ఆ అమ్మాయి మీద నాకు నమ్మకం లేదు, నమ్మకం లేదు.
చిన్నప్పుడు ఎప్పుడో చేసినానికి ఇంకా నా మీద పడితే.
కానీ బ్రాస్లెట్ అంత మంచిది, కొత్తది పది అసలు వెయ్యనే వేయను అమ్మాయికి.
ఇష్టం అని నేను తీయించిన, బర్త్డేకి ఇచ్చిన.
ఈ అమ్మాయికి తీపిచ్చినవి వేసుకునింది, ఆ అమ్మాయిది కాదు.
అదే ఈ అమ్మాయి బర్త్డే కదా తీయించిన.
మన నిన్న కూడా అడిగింది ఐషు, ఒకసారి నాకు ఇస్తావా నేను వేసుకుంటానని.
ఇప్పుడు ఈ అమ్మాయి గాజులు కూడా తీసేయి, ఆ అమ్మాయి చైన్ కూడా తీసేయి, చైన్ తీ.
చేయను కూడా తీసేది, వద్దులే ఇంకొద్దులే, మీకు ఇంకా దరం కావాలి
ఈరోజు ఏ వారం? మంగళవారమా?
కా సోమవారం
సోమవారం. తీసేయి నీ చైన్ తీసేయి, నీ గాజులు తీసేయి. మీకు వద్దు గోల్డే.
నేనేం చేసినా? నా మీద పడతానేంది, ఆమె మీద పడాలా?
ఆహా వద్దొద్దు, గోల్డే వద్దు బాయ్ అని తీసేయి,
ఆమె ఫేస్లో కనీసం అది కూడా లేదు. మా చూడు ఆమె చూడు ఒకసారి ఆమెని.
తీసేయి.
ఆమె చూస్తే నాకు నవ్వు వస్తుంది.
మీకు నవ్వు వస్తుంది మే, ఆడ ఆడ కదా.
ఇంతేనా ఇంకేమన్నా? అంతే.
డాడీ ఇదిగో వాటర్
మా నేను ఇంట్లోనేగా ఉండేది.
ఇంకా మీకు వద్దు, మీకు వద్దులే తల్లి, ఆడ పెట్టు తల్లి.
తీస్తారా? నేను నాకు వద్దులే.
సరేలే.
గాజులు కూడా తీసేయి, తీసేయడం కూడా రాదా?
ఉంగరాలు
తీ ఉంగరాలు కూడా తీ.
దరం కావాలే మీకు.
కొంతన్నా కొద్దిగా ఇంగిత జ్ఞానము, తెలివితేటలు, డబ్బు ఖర్చు పెట్టిన దానివల్ల బాధలే, అన్యాయంగా పోగొడితే బాధ ఉండదు. 2 లక్షలు, 2 లక్షలు మీకు నవ్వెందుకు వస్తాను? మీ తెలివి, మీరే మనుషులు మేము. మీరు చిన్నప్పుడు అంతే. ఈ పిల్ల చిన్నప్పుడు ఏమనింది వస్తు?
పోయింది కదా ఇంకేం చేస్తాం అనింది.
ఎక్కడికి పోయింది, ఎక్కడికి పోయింది చైన్? ఏడబెట్టావు బ్రాస్లెట్, ఏడబెట్టావు చైన్, ఏడబెట్టావు అంటే ఏమనింది
పోతే పోనీలే డాడీ, మళ్ళీ తీసుకున్నాంలే.
అంటారు.
నేను అదైతే ఘోరం అప్పుడు.
ఇప్పుడు అప్పుడు ఉండే పద్ధతికి ఇప్పటికి మారలే.
ఒకసారి నీకు గుర్తుందా నా ఫోర్త్ క్లాస్ బర్త్డేలో చాక్లెట్స్ దాంతో?
నువ్వు పోగొట్టింది ఇప్పుడు ఆ అమ్మాయి కాదు, మళ్ళీ ఆ అమ్మాయి స్టోరీ చెప్తున్నావా?
అదే నాకు అర్థం కావడంలో. నన్ను రౌండ్
నువ్వేంది మే అసలు నువ్వు ఇట్లుండవే మామూలుగా.
ఇంకేంలే నీకు, నేను ఎత్తను చూడు.
కాదు అమ్మాయి అట్టుంటది బా, ఏదో సంథింగ్.
నీకింకా బంగారు కాదు కదా, నీకు వెండి కూడా ఇప్పిరు.
ఆహా అమ్మాయి అట్టుండదు.
ఈమెకి వెండి కూడా ఇవ్వాలి, వెండి వజ్రం కూడా వేయాలి.
మా లేదు మా అసలు కొంచెం కూడా రిగ్రెట్ లేదు. పైకి వచ్చింది కదా నవ్వుకుంటూ వచ్చి చెప్పింది నాకు పోయింది అక్క అని.
అదే ఎందుకు
తీ, నువ్వు మొత్తం గోల్డ్ అంతా ఆడబెట్టు, ఈడబెట్టు, ఆడబెట్టు,
ఉంగరం కూడా తీయాలా?
మొత్తం తీసుకుని పెట్టు, ఇడబెట్టు, పెట్టు, ఏం కాదు అది.
ఇది రాదు డాడీ.
ఇది మళ్ళీ ఇస్తాలే మమ్మ.
అది రాకుంటే నీళ్ళు పెట్టుకో, ఇక్కడ పెట్టు. ఇంకంతే, ఆ పిల్లకి ఆ ఉంగరము తప్ప ఆ పిల్లకి ఏం పెట్టాకు ఇంకా నుంచి. ఏం
ఏంది మీ వెరైటీగా చేస్తుంది?
ఎందుకు చేస్తానంటే వెరైటీగా అది ప్రాంక్ కాబట్టి.
ట్యాప్ చూద్దాం.
ప్రాంకా?
యా
మీరు ఏ కాదమ్మా, ఒక చిన్న మాట చెప్తాను.
గోల్డ్
ఏది ప్రాంకు, ఏది చేయాలి ప్రాంకు, ఏది చేయకూడదు ప్రాంకు తెలుదా?
డాడీ ఏది చేయాలి డాడీ? ఊరికే అడుగుతాను, ఏది చేయాలా చెప్పు.
మీరు నమ్మరు సాధారణంగా.
ప్రాంక్ అంటే ఏం చేయాలి?
ఎగ్జామ్ ఫెయిల్ ప్రాంక్ చేయొద్దన్నారు.
అమ్మాయినా నమ్ముతుందేమో, నువ్వు అసలుకే నమ్మవు చిన్న చిన్న వాటికి. సో we ఆ థాట్ గోల్డ్ మీద చేస్తే నమ్ముతారు.
బ్రేస్లెట్ ఏది, కెమెరా ఏది?
ఫస్ట్ ఆగు, ఎగ్జామ్ ప్రాంక్ చేయొద్దన్నారు, ఇది చేయొద్దన్నారు, ఇంకా ప్రాంక్లు ఏం చేయాలా నేను?
సరే, ఫస్ట్ మీ అమ్మ అడిగినట్టు ఆ బ్రాస్లెట్ అక్కడ
బ్రేస్లెట్ ట్యాప్.
ఈ పోమే
పైన ఉంది ఫోన్ బరువు.
ట్యాప్ ట్యాప్.
ట్యాబ్ వాళ్ళు ఎట్లా నమ్ముతారు ఇప్పుడు? అండ్ ఆల్సో కెమెరా ఎక్కడ ఉందంటే టీవీ వెనకాల నీట్గా గమనించుకోండి, అలా లుక్ ఇచ్చండి. అక్కడ వెనకాల మూడు కనిపిస్తున్నాయా మీ కెమెరాలు?
నువ్వు ముందు యూట్యూబ్ తీసేయి.
ఎందుకు?
ఇదేమి ఇది పంచాయతీ? మాకు పిచ్చి పడతాను.
లే లే, ఇది ట్యాని, అన్ని ట్యాని ఫస్ట్.
ఏది నాకుండే టెన్షన్స్కు నాకు వేరే పని ఉంది ఈరోజు. నేను ఇప్పుడు ఎట్రా స్వామి, నేను ఇప్పుడు ఆడికి వెళ్ళాలా, విమానంలోకి వెళ్ళాలా, ఇప్పుడు అది క్యాన్సిల్ చేసుకొని మొత్తం ఎతకాలని చెప్పేసి నా ఆలోచన నాకున్నాయి.
అయినా గోల్డ్ పోయిందని నాన్న చేసేది తలనొప్పి కాదు.
తలకాయ తిరిగిపోయింది అసలు నాకు.
అట్లా చేస్తారా?
అంటే డబ్బులు ఈడ సమస్య ఏంది, ఖర్చు అయితే బాధపడినాము అనవసరంగా కదా ఇది పోయింది.
అంతే కదూ.
నీకు తెలుసా?
తెలీదు బా, నాకు తెలిస్తే నీకు చెప్పను తెలుసా?
తెలుసా మీ అమ్మకు?
యాక్చువల్లీ ఫస్ట్ నీకు చెప్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ అమ్మ ఒకటంటే మేము ఇంకా కంట్రోల్ చేయలేమని అమ్మని కష్టమని నేను కూడా ఇంకా అలా.
అంటే ప్రాంకులు చేయాలంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటావు కదా. అది పాపం నీ పడుకుంటున్నాడు, రెండుసేపు నాకు వెళ్ళాలా నేను అన్నాడు.
ఏంది నిద్రమత్తు గిద్రమత్తు వదిలింది నాకు.
నిజం చెప్పాలా, అది ప్రాంక్ కాదు.
మేము నాకు ఇయాకు జలక్కులు. నేను అమ్మ కనుక్కుంటుంది అనుకున్నాను, ఎందుకంటే అమ్మ ఇట్లే చేతులు తిక్కే చూస్తా అనేది. నాకు నా ఒళ్ళోనే మైక్ ఉంది, ఇట్లా పట్టుకొని నేను ఇలా పెట్టుకొని ఉన్నా మైక్, ఇదిగో ఇక్కడే.
అంత తెలివితేటలు మాకు లేవు.
ఏమో గమనిస్తున్నా.
నాకు షేరింగ్ వస్తుంది.
ఇదే బ్రాస్లెట్.
వసు యా మా పళ్ళు అడబెట్టు.
నా
This are mine.
Daddy ఎందుకు చెప్పినాడో అర్థం చేసుకుని అడగ.
2 రోజులు ఉండిలే వసు, ఆ పని కదా తీసుకో.
2 రోజులు ఉంది. ఎందుకంటే మీరు ఇది జోక్గా చేసినారనమాట, మాకు సీరియస్ అయింది.
ఏ
ఆడబెట్టు.
చెయ్యి.
మా కరెక్ట్ 20 నిమిషాలు 10 నిమిషాలు కూడా చేయలేము మేము యాక్టింగ్.
సరే ఆడబెట్టు.
ఇది నేను ఇంకా చూడలేనేమో అనుకున్నాను.
ఓ my God,
ఇప్పటికన్నా
చేయకపోయినా
ఎవరైనా చూసినా అసహ్యంగా
చూస్తారు డాడీ, ప్రాంక్ అది.
సో గాయ్స్, మా చెల్లికి ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గట్టి కొట్టిందని.
గట్టి కొట్టావు, గట్టి కొట్టావు.
సరే, బ్రేస్లెట్ పోయింది అని నీకు ఎలా చేయాలనిపించింది?
తుమ్ము.
కొట్టదు.
కూర్చో, కూర్చో, కొట్టాలి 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 కొట్టాలి.
అట్లా చేయాల్సింది చేయాల్సింది. నాకు తెలుసా పిల్ల పోగొట్టదని నాకు తెలుసా పిల్ల.
నువ్వను
డాడీ అన్నీ అలానే అన్న డాడీ నువ్వు
కానీ ఇంకొక మాట చెప్తా చూడు వసు, ఇంకో మాట లాస్ట్ అండ్ ఫైనల్ నీకు చెప్పేది నేను.
ఇలా నేను నిజంగానే అమ్మాయి భయపడతాను.
నువ్వు వీళ్ళకు గోల్డ్ పెట్టేటప్పుడు ప్రతిసారి ఒత్తడము, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
రీచెక్ చేయి.
పోయిందంటే పోయిందంటారు.
నేను వాళ్ళకి గోల్డ్ అందుకే పెట్టను.
దెబ్బ
పెట్టా ఇంకా పెట్టా
నువ్వే బన్న బలవంతంగా పెట్టాను.
లే ఇంక నేను చెప్పను ఇప్పటికి.
తల్లి
గాయ్స్, ఎనీవేస్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు అబౌట్ this thing. And మీకు ప్రాంక్ ఎలా నచ్చిందో చెప్పండి డాడీ అండ్ అమ్మగారు. మీకు ప్రాంక్ కాదు, మేము ప్రాంక్ చేస్తే తనకు నచ్చిందా అని, అసలు ఎంత బాగా యాక్టింగ్ చేసినాం ఏందని, because I was very proud of myself. And నేను చాలా ఐషుని, ఈ పిల్ల అసలు నవ్వుతాను అనుకున్నాను మధ్యలో, control please Aishu please Aishu అని చెప్పి పెట్టిన ఫేస్ అయితే నేను ఇంకా అందుకు ఆ పిల్ల కొంచెం కూల్ అయింది.
నా మీద నేను ప్రౌడ్ ఫస్ట్.
కాదు.
మీ డాడీ ముద్దు పెట్టుకుంటాడా?
డాడీ కొంచెం పోతే పోనీలని 2 రోజులు అలా కొంచెం అలా మర్చిపోతా.
అంత సీన్లా అడుగు ఇప్పుడు, ఇప్పుడు అడుగు ఐషు డాడీని.
నువ్వు ఇంకా నాకు వైట్ హెయిర్ వచ్చేంత వరకు ఆ రోజు నువ్వు ఆ బ్రాస్లెట్ పోగొట్టావని అంటానంటావు నువ్వు.
కాదు ఆగు ఆగు, యాజ్ ఏ ఎల్డర్ డాటర్గా నాకు తెలుసు మా డాడీ ఏం చేస్తాడో. ఇప్పుడు ఇప్పుడు అదేందో ఇప్పుడు చెప్పు డాడీ, నువ్వు చెప్పు డాడీ ఎట్లానో ఏందో. ఐషు మరి చిన్న కూతురు కాబట్టి ఇంటి చిన్న కూతురు.
ఏం చేస్తాను చెప్పు, మీరే చెప్పండి.
బాధపడతాను.
నేనేం చేస్తా మీరు ఆలోచన, నువ్వు చెప్పు నేనేం చేస్తా,
ఇంకా జాగ్రత్త ఉండాలి నెక్స్ట్ టైం వేసేటప్పుడు.
నేనేం చేస్తా నువ్వు చెప్పు.
బెడ్రూమ్లో, నీ బెడ్రూమ్లో ఒక ర్యాక్లో, ఒక లాక్లో, ఒక ఇంతైనా భైరవుడో భార్గవుడో అని ఒకటి ఉంది. 6 అడుగుల బుల్లెట్ అన్నట్టు అది 6 అడుగులు ఉండదు, అది ఉంది. అది వేసి పట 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 అయిపోతుంది ఆడ చిప్ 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 అని.
అట్ట కాలుస్తాం, అట్టేం కాల్చాం. కానీ ఒకటి చెప్తున్నా చూడు, ఇంకోసారి అంటే పోయినసారి కూడా ఇదే విషయంగా చెప్పిన, ఇలాంటివి చెప్పాకండి. ఏదైనా ప్రాంక్ చేసేటప్పటికి ఎట్లుండాలంటే అవతలోళ్ళు చాలా వీక్ అనమాట. మీ అమ్మది గుండె ఆగిపోతుంది.
అయ్యో
జాగ్రత్తగా జాగ్రత్తగా ఈసారి చేసేటప్పుడు.
అందుకే బాగా కడుపు నిండా తిన్నాక చేసాం.
కానీ వద్దు మా అట్టాడు చేయకండి, ఎందుకంటే ఒక వస్తువు పోతే మళ్ళీ రాదు. జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా కానీ ఒకవేళ పోతే ఎంత బాధపడతారు తల్లిదండ్రులు అనేది ఆలోచించుకోండి.
నేను బాధపడ్డా ఎందుకు చెప్పమంటావా? అడగాల నువ్వు అడుగు ఎందుకని. నువ్వే నేను ఎగ్జామ్ ఫెయిల్ అయినా అన్నదానికే నన్ను ఎంతగా నువ్వు నన్ను ఆ రోజు కొట్టావు, నన్ను 2-3 దెబ్బల కంటే ఎక్కువ కొట్టావు.
ఎందుకు
ఇప్పుడు ఆమె ఏమనలా,
మీరు మీరు వస్తువు పోయిందని టేక్ it ఈజీగా చెప్తున్నారు, కానీ అది సంపాదించాలంటే ఎంత కష్టపడి ఉంటాడు మీ డాడీ వాళ్ళు.
అదంతా ఓకే, మేము పోగొట్టలా. నేను అడిగేది ఏంది, నేను అది మిస్ చేస్తున్నావు. నేను చేసినప్పుడు వేరే రకంగా ఉండింది రెస్పాన్స్.
పడింలా పడింలా ఆల్రెడీ అమ్మాయి ఎందుకు ఆల్రెడీ అమ్మాయి ఎందుకో ఏడుస్తాంది, వెతికినాను అంటున్నారు.
ఒకటి వేసింది, నొప్పి వచ్చింది. అర్రే అని
పడింలే దెబ్బలు, మీ డాడీ వద్దులే అంటున్నారు పక్క నుంచి.
అయితే నెక్స్ట్ టైం నుంచి ఏడ్చాలంటావు, నెక్స్ట్ టైం నుంచి నేను ఏడ్చమంటున్నావు, ఏడిస్తే ఏం కాదంటావు ప్రాంక్ అయితే. Okay guys, so that's it for today's prank. And మీకు ఈ ప్రాంక్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ కామెంట్స్లో చెప్పొద్దు ఎందుకు ఆ ప్రాంక్ చేశారు మీరు, అలా చేయకూడదు ఇది చేయకూడదు అని చెప్పి. ఇంకో విషయం చెప్పాలా, ఈ ప్రాంక్ ఐడియా మాది కాదు. నేను ప్రాంక్ పెట్టండి అని చెప్పి కామెంట్స్ కాదు స్టోరీలో అడిగినా అనమాట. వాళ్ళు నాకు ఇచ్చిన రెస్పాన్స్ని బట్టి నేను మిమ్మల్ని చేసిన.
గోల్డ్ ప్రాంక్ అన్నారు, ఇంకా
ఏంది గోల్డ్ బ్యాంక్
ఓ అంటే మీ వాళ్ళందరూ అడిగారా ఇప్పుడు
అయిపోయా.
యా,
ప్రాంక్ చేయమని?
ఏంది గోల్డ్ ప్రాంక్ చేయమన్నారా?
ఎస్, 2-3 ప్రాంకులు ఉన్నాయి మా మోస్ట్ ఆస్క్డ్ ప్రాంక్స్ నేను చేసిన దాంట్లో గోల్డ్ ప్రాంక్ కూడా ఒకటి.
ఓకే,
గోల్డ్ ప్రాంక్ అన్నారు, ఎలా చేయాలి ఏంది చేయాలి అనేది నేను ఐష్ ఇద్దరం నేను నైట్ డిస్కస్ చేసుకొని ఇవాళ ఇంప్లిమెంట్ చేసేసినాం.
And also
Thank you so much for watching guys. And మీకు కనుక ఈ ప్రాంక్ నచ్చింది అంటే please do like, share,
subscribe to my sister.
comment and subscribe to my channel Abhignareddy Lakkireddy for more videos. And మీకు ఇంకా ఏమైనా వేరే not pranks అలా కాకుండా వేరే ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. అండ్ ఏమైనా వేరేటివి ఉంటే నేను అడిగిన రెస్పాన్సెస్లో పెట్టండి. I definitely do those and I see you in my next video. Bye bye.
అక్క ఇది ఏం ప్రోడక్ట్ అక్క?
Bye bye చెప్పు ఫస్ట్
బాయ్.
చెప్పండి.
మా, బాయ్ చెప్పుమా, నేనేం చేసినామా? బాయ్ చెప్పు డాడీ.
బాయ్.
డాడీ క్యూట్గా చెప్తున్నాడు.
<laughs> బాయ్.